నా సర్వం నీవే చెలి పార్ట్ 37. ముందు శౌర్యని పీటల మీద కూర్చోబెట్టి పెళ్లి తంతు మొదలు పెడతారు పంతులు గారు. ప్రకాష్ గారి చూపుకి భయపడి కష్టంగా పంతులు గారు చెప్పినవి చేస్తున్న శౌర్యను చూసి శ్రవంతికి నవ్వు వస్తుంది. టైం అవుతుంది, అమ్మాయిని తీసుకురమ్మని చెప్పండి బాబు. పంతులు గారి మాటలకి శ్రవంత్ వెళ్ళి భువనగారికి విషయం చెప్తాడు. అంజు పద అని మండపం దగ్గరకు తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. ఇద్దరికీ అడ్డుతెర అడ్డుగా ఉండడంతో అంజలి శౌర్యను చూడదు. పూరిలా పొంగిపోతూ ఆరాధ్యకి చూసావా అన్నట్టు ఒక లుక్ ఇస్తుంది. దీనికి ఇంత జరిగినా బుద్ధి రాలేదు, జరగబోయేది తెలిసి ఏమైపోతుందో అని నవ్వుకుంటుంది ఆరాధ్య. ఆమె నవ్వు చూసి అంజలి మొగుణ్ణి వదిలేస్తున్నందుకు పిచ్చి పట్టినట్టుంది దీనికి అని సంతోషంగా జీలకర్ర బెల్లం పెట్టడానికి రెడీ అవుతుంది. పంతులు గారు చెప్పగానే జీలకర్ర బెల్లం ఒకరి తల మీద ఒకరు పెట్టుకుంటారు. కానీ శౌర్య ఫేస్లో ఎలాంటి ఫీలింగ్ ఉండదు. అంజలి ఫేస్లో గర్వం కనిపిస్తుంది. అడ్డు తెర తీయగానే ఎదురుగా ఉన్న శౌర్యం చూసి చేతులు తీసేస్తుంది అంజలి. అప్పుడు వస్తాడు అర్జున్ ఆరాధ్య పక్కకి. నువ్వేంటిక్కడ అర్జున్ బావ ప్లేస్లో ఉన్నావు? నీ జీవితం అన్యాయం అయిపోయిందని లబో దిబో అని గిజ్జుకుంటున్నావో, ఆ జీవితానికి అన్యాయం చేసింది మా అన్న కాదు నేను అని వెటకారంగా చెప్తాడు శౌర్య. దిమ్మ తిరిగిపోతుంది అంజలికి. అంటే నువ్వు ఆ రోజు డాడీ దీనికి షాక్తో మాట సరిగ్గా రావట్లేదు, మూర్ఛ రోగిలా ముక్కలు ముక్కలుగా మాట్లాడుతుంది, ప్లీజ్ దీనితో పెళ్లి చేసి నా జీవితం అన్యాయం చేయకండి అని అమాయకంగా అంటున్న శౌర్యని చురుగ్గా చూస్తారు ప్రకాష్ గారు. వామ్మో సింహం కొట్టేలా ఉంది, ఎందుకులే సైలెంట్గా ఉందాం. అత్తయ్య నన్ను ఇంత మోసం చేస్తారా? అర్జున్ బావని కాపాడాలని ఇతనితో నా పెళ్లి చేసి నాకు అన్యాయం చేయాలని చూస్తారా అని పీటల మీద నుండి లేచి గయ్యమంటుంది. ఆరాధ్య కొట్టిన దెబ్బకి నేలకు పోయి లిప్ కిస్ ఇస్తుంది అంజలి. చీర చెంగుబొడ్లో దోపి ఇంకొకసారి నా మొగుడు పేరు ఎత్తావో నిన్నిక్కడే నరికేస్తా, ఛీ ఆడదానివేనా నువ్వు? నేను సొంత చెల్లిలా చూసుకున్నానే, నా కాపురంలో నిప్పులు పోయాలని చూస్తావా? కొంచెమైనా తిన్నకూటికి విశ్వాసం ఉండాలి, అది నీలో ఇసువంతైనా లేదు. నీలాంటి దాన్ని పెళ్లి చేసుకుంటున్నందుకు శౌర్యకి అన్యాయం అయిపోతున్నాడే, నా మరిది లాంటి బంగారాన్ని నీకు కట్టపెడుతున్నందుకు మేం ఫీల్ అవుతున్నాం అని కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆరాధ్యని అర్జున్ ఓదారుస్తాడు. ఆరాధ్య కొట్టిన దెబ్బ ఒక షాక్ అయితే ఆమె మాట్లాడిన ప్రతి మాట ఇంకో షాక్ అంజలికి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని ఒకంత కంగారుగా అడుగుతుంది. హా నువ్వు చేసిన చండాలం అందరికీ తెలుసు, కానీ వచ్చి పీటల మీద కూర్చో, లేకపోతే నేనే పీక పిసికి చంపేస్తా అని విసుగ్గా అంటాడు శౌర్య. నిన్ను నేను పెళ్లి చేసుకోవడం ఏంటి, అర్జున్ బావ నా లైఫ్ నాశనం చేశాడు అని లేని ధైర్యం తెచ్చుకొని అంటున్న అంజలి ఈసారి భువనగారి చేతి దెబ్బ రుచి చూస్తుంది. అత్తా అని ఏడుస్తూ నువ్వు కూడా నన్ను మోసం చేశావా అని కోపంగా అంటుంది. ఎవరే నిన్ను మోసం చేసింది, నీ భాగవతం మొత్తం ఇందులో ఉంది చూడు అని తన ఫోన్లో ఉన్న వీడియో అంజలికి చూపిస్తారు భువన గారు. అర్జున్ని రూమ్లోకి తీసుకెళ్లడం దగ్గర నుండి శౌర్య చేసిన అర్జున్ శౌర్య అర్జున్ని షిఫ్ట్ చేసి తను ఆ రూమ్లోకి వెళ్ళడం మొత్తం క్లియర్గా ఉన్న వీడియో అది. నోట మాట రాకుండా ఉన్న అంజలిని అందరూ విసుగ్గా చూస్తారు. అంటే ఆ రోజు నాతో అలా ప్రవర్తించింది శౌర్యనా అని కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఆవేశంగా పైకి లేచి నువ్వింత దుర్మార్గుడు అనుకోలేదురా, నా జీవితాన్ని నాశనం చేయడానికి నీకేం అధికారం ఉంది అని గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఆడపిల్లతో పశువులా ప్రవర్తిస్తావా? నువ్వు ఇంత నీచుడు కాబట్టే నీ అమ్మ బాబు చిన్నప్పుడు చచ్చారు అని అంజలి మాట పూర్తి కాలేదు, ఆమె గొంతు శౌర్య చేతిలో బిగుసుకుంటుంది. శౌర్యని ఆపాలని ఆరాధ్య, శ్రవంత్, రితిక వెనక్కి లాగడానికి ట్రై చేస్తారు. కానీ అంజలి అన్న ఒక్క మాటతో ప్రకాష్ గారు, భువన గారు అర్జున్ ముందుకు కూడా అడుగు వేయరు. శౌర్యని తన సొంత బిడ్డ అనుకున్న భువన గారు అంజలి మాటని ఈజీగా తీసుకోలేకపోతారు. అందుకే మౌనంగా ఉండిపోతారు. ఇంకొక్కసారి మా అమ్మా నాన్నల గురించి నీ నోట్లో నుండి ఒక్క మాట వచ్చినా నీకు 5 అడుగుల గొయ్యి దక్కుతుంది అని దవడ బిగిస్తాడు శౌర్య. బావా ప్లీజ్ వదలరా అని శ్రవంత్ ఎంత ట్రై చేసినా వదలడు. శౌర్య ఏంటే నీ మీద ఏదో మోజుతో పడుకున్నాను అనుకున్నావా? నువ్వు నా కాలు కింద దుమ్ముతో సమానం, కానీ నా ఫ్యామిలీ జోలికొస్తే నీ బతుకు ఇది అని చూపించడానికి మాత్రమే ఇలా చేశాను. నోరు అదుపులో పెట్టుకో అనేసి కళ్ళు తేలేస్తున్న ఆమెను వదిలేస్తాడు. ఊపిరి అందక దగ్గుతున్న ఆమెను కంగారుగా చూస్తూ అనయ్య వాటర్ తీసుకురా అని అరుస్తుంది ఆరాధ్య. శ్రవంత్ వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ఆరాధ్యకి ఇచ్చి అర్జున్ పక్కన నిలబడతాడు. కొంచెం తేరుకున్న అంజలిలో ఎలాంటి రియాక్షన్ ఉండదు. ఆరాధ్య రీతిగా పక్కకు వెళ్ళిపోతే అందరూ మౌనంగా ఉండిపోతారు. అత్తయ్య ముందు జరగాల్సింది చూడండి అని అంటున్న ఆరాధ్యని మింగేసేలా చూస్తూ నేను ఈ పెళ్లి చేసుకోను అన్న అంజలి మాటకు అందరూ విసుగ్గా చూస్తారు. నా జీవితాన్ని నాశనం చేశాడని అతన్ని పెళ్లి చేసుకుని ఈ ఆరాధ్య కింద పని మనిషిగా బతకాల్సిన కర్మ నాకు పట్టలేదు. నా బ్రతుకు నేను బతుకుతాను, మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. అంజు ఆవేశంలో మళ్ళీ తప్పు చేస్తున్నావు. ఈ పెళ్లి జరిగితే ఆరాధ్య కింద పని మనిషివి అవుతావు అని ఎవరు చెప్పారు? వద్దత్త ఇంకేం మాట్లాడద్దు, నేను తప్పు చేశానని ఒక్కొక్కళ్ళు ఇన్ని మాట్లాడుకుంటున్నారే, మరి అతను చేసిన దానికి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పైగా చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి నా గొంతు కోయాలని చూస్తున్నారు. నీ గొంతు కొయ్యాలని మేమెందుకు చూస్తామే? నీకు జరిగిన దానికై న్యాయం చేయాలనుకుంటున్నాము. చేసిన న్యాయం చాలత్తయ్యా అని చేతులెత్తి దండం పెట్టి లేచి వెళ్ళబోతున్న అంజలి ఆగు అన్న పిలుపుకి వెనక్కి తిరిగి చూస్తుంది. అంజలి దగ్గరికి వచ్చిన శౌర్య ఆమె చేయి పట్టుకుని కొంచెం దూరంగా లాక్కుపోతాడు. వదులు వదులు అని అంజలి ఎంత గింజుకున్నా ఆమెని గుడి వెనక్కి తీసుకెళ్లి 15 మినిట్స్ తర్వాత మండపంలోకి వస్తాడు. శౌర్య మౌనంగా పీటల మీద కూర్చుంటే ఈ లోకంలో లేనట్టు నడుస్తూ వచ్చి శౌర్య పక్కన కూర్చుంటుంది అంజలి. అంజలి ఫేస్ చూస్తే భువనగారికి కన్నీళ్లు ఆగవు. చేతులారా నువ్వే నీ జీవితం నాశనం చేసుకున్నావు కదే, అయినా నా కొడుకునిచ్చి పెళ్లి చేసి నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలనుకున్నాను కదే అని కుమిలిపోతారు. తాళి కట్టమని పంతులు గారు చెప్పడంతో పైకి లేచి ఒకసారి అంజలి వంక చూసి చేతుల్లో ఉన్న మంగళసూత్రాన్ని చూస్తాడు. అసలు ఏం చెప్పి అంజలిని పీటల మీద కూర్చోబెట్టాడో అర్థం కాదు ఎవ్వరికి. ప్రకాష్ గారు మాత్రం దేని గురించి ఆలోచించే కండిషన్లో లేరు, మౌనంగా జరిగేది చూస్తుంటారు. అంజలి మెడలో తాళి కట్టి మౌనంగా పక్కన కూర్చుండిపోతాడు శౌర్య. పంతులు గారు ఇచ్చిన అక్షంతలు అందరూ వేస్తున్నా అంజలిలో రియాక్షన్ జీరో. పెళ్లి తతంగంలా ఉండదు. వాళ్ళిద్దరూ బొమ్మల్లా పంతులు గారు చెప్పేది చేసుకుంటూ పోతారు. పెళ్లి మొత్తం అలానే జరిగిపోతుంది కూడా.
అంజలి ఫేస్ చూసిన కొత్త భయం పట్టుకుంటుంది భువనగారికి, సూసైడ్ లాంటివి చేసుకుంటుందేమో అని. అత్తయ్య మీరు మావయ్య శౌర్య వాళ్ళని తీసుకురావడానికి అత్తయ్య మీరు మావయ్య శౌర్య వాళ్ళని తీసుకురండి, నేను వెళ్ళి గృహప్రవేశానికి అరేంజ్ చేస్తాను. అలాగే తల్లి, నువ్వు ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని ఆరాధ్యని అర్జున్తో పంపేశాక అంజలి దగ్గరికి వెళ్తారు. కొంగుముడితో శౌర్య పక్కన నిల్చున్న ఆమె గుండెల్లో మండుతున్న అగ్ని పర్వతాన్ని కష్టంగా అణుచుకొని మెడలో ఉన్న సూత్రాల వంక ఏ భావం లేకుండా చూస్తుంది. అంజు అంజు చచ్చిపోయింది అత్తయ్య. బావా! ఏంట్రా? చిన్నబావ ఏం చెప్పి అంజలిని పెళ్లిపీటల మీద కూర్చునేలా చేశాడు? వెళ్ళి వాణ్ణడుగు, నాకేం తెలుసురా వాడేం చెప్పాడు. ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేసుంటాడు. లేకపోతే అప్పటి వరకు పెళ్లి వద్దని వెళ్ళిపోతుంది కాస్త సైలెంట్గా పీటల మీద కూర్చుంది. అంజు మారి శౌర్యతో బాగుంటే చూడాలని ఉంది అర్జున్. ఆరాధ్య మాటలకి కష్టం బేబీ, వాడు అసలు పెళ్లి చేసుకుంది డాడీ కోసం. అంజు కూడా చూసావుగా ఎలా బిహేవ్ చేసిందో. తనలో మార్పు రావాలంటే ఏదో అద్భుతం జరగాలి. రేపటి నుండి మొగుడు పెళ్ళాల గొడవ స్టార్ట్ అవుతుంది చూడు. తన చేతులారా ఇలా చేసుకుంది కానీ బంగారం లాంటి భర్త దొరికాడు. తన కాపురాన్ని నిలబెట్టుకుంటే సంతోషంగా తనకు అనుకున్నట్టు మన ఇంటి కోడలుగా ఉంటుంది. ఆస్తి కోసం, లగ్జరీ లైఫ్ కోసం నన్ను కోరుకుంది. ఇప్పుడు శౌర్యం చేసుకుని పోజులు కొడుతుంది చూస్తూ ఉండు. అంజలి అలా ఏదైనా చేస్తే శౌర్య చూస్తూ ఊరుకోడులే బావా. మా ఇంట్లో మాత్రం సంసారం ఒక చదరంగంగానే డైలీ సీరియల్ రన్ అవుతుందన్నమాట అని అర్జున్ వెటకారంగా చెప్పేసరికి అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న రితిక పుసుక్కుని నవ్వేస్తుంది. ఆమె నవ్వడం చూసి మిగిలిన వాళ్ళు కూడా నవ్వేస్తారు. ఇల్లు రాగానే గృహప్రవేశం కోసం అన్నీ అరేంజ్ చేయడంలో బిజీ అయిపోతారు రితిక, ఆరాధ్యలు. అర్జున్, శ్రవంత్ మాత్రం హాల్లో సెటిల్ అవుతారు. అంజు చచ్చిపోయిందత్తా. ఎందుకే ఇలా మాట్లాడతావ్? నా తప్పు ఉందని అత్తా కోడళ్ళిద్దరూ కలిసి కొట్టారే. కానీ నీ కొడుకు నాతో అంత రాక్షసంగా ప్రవర్తిస్తే ఒక్క మాట కూడా అనలేదు సరికదా అతనితోనే నా జీవితాన్ని ముడేసి మానసికంగా చంపేశారు. భువనగారు ఏదో అనేలోపు డార్లింగ్ ఈవిడ సోది విన్నది చాలు పద అని తొందర చేస్తాడు శౌర్య. ప్రకాష్ గారు కార్ స్టార్ట్ చేస్తే ఆయన పక్కన భువనగారు కూర్చుంటారు. వెనక శౌర్య, అంజలి కూర్చున్నాక వాళ్ళ వంక ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేస్తారు. ఇంటి ముందు కారు ఆపి ప్రకాష్ గారు, భువనగారు కార్ దిగాక శౌర్య కసరడంతో మెల్లిగా కార్ దిగి ఎటో చూస్తూ నిలబడుతుంది అంజలి. అంజు పద. భువనగారి మాటలకి శౌర్యతో కలిసి ముందుకు కదులుతుంది. అర్జున్ పెళ్లి చేసినప్పుడు భువనగారు దిష్టి తీసి గృహప్రవేశం చేయిస్తారు. ఇప్పుడు ఆరాధ్యతో చేయించాలి అనుకుంటారు. కానీ రితిక అనాథ అని చెప్పడం విన్న భువనగారు ప్రకాష్ గారు తనని ఆ ఇంటి ఆడపడుచుగా భావించి శౌర్య, అంజలికి దిష్టి తీయమని చెప్తారు.
మేడం నేను ఆశ్చర్యంగా అంటున్న రితిక భుజం చుట్టూ చేయి వేసి, మా కూతురు లాంటి దానివి అనుకున్నాం కాబట్టి నిన్ను హారతి ఇవ్వమని చెప్తున్నాం. ఇష్టం లేకపోతే వదిలేయ్, బలవంతం చెయ్యను అని భువనగారు చెప్పగానే, అయ్యో అదేం లేదు మేడం అని సంతోషంగా హారతి పళ్ళెం అందుకుంటుంది రితిక. ఆరాధ్యకి అయితే చాలా సంతోషంగా అనిపిస్తుంది రితిక ఫేస్ చూసి. గుమ్మం ముందు నిలబడిన శౌర్య వాళ్ళ ముందు నిలబడి ఆరాధ్య చెప్తుంటే హారతిచ్చి బొట్టు పెడుతుంది. కుడికాలు పెట్టి లోపలికి రండి అని అంటున్న భువనగారి మాటలకి ఇద్దరూ లోపలికి అడుగు పెడతారు. అంజు ఇలా రా అని పూజ గదిలోకి తీసుకెళ్లి దీపం వెలిగించమని చెప్తారు. భువనగారు చెప్పింది చేశాక నేను వెళ్ళొచ్చా అత్తయ్య అని అడుగుతుంది అంజలి. ఆమె ఫేస్ చూశాక సరే అని చెప్పి రితిక అంజుకు తోడుగా వెళ్ళు. వద్దత్తయ్య, నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను ప్లీజ్ అని ఇంకొక మాట మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళి తలుపులు బిగించి అప్పటి వరకు కష్టంగా ఆపుకున్న కన్నీళ్ళని వదిలేస్తుంది. వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆమెకి శౌర్య తనతో ఏం మాట్లాడాలో గుర్తు రాగానే జుట్టు పట్టుకుని నేల మీదకి జారిపోతుంది. మనం కూడా తెలుసుకుందాం శౌర్యబాబు ఏం చెప్పాడు. రేయ్ వదలరా నన్ను అని అంజలి గింజుకుంటుంటే విసురుగా ఆమెను ముందుకు తోస్తాడు. కింద పడిన అంజలి కోపంగా అరిచేలోపు ఆగు అన్నట్టు చేయి చూపించి, ఏంటే తప్పించుకుని పారిపోదాం అనుకుంటున్నావా? అంత సీన్ లేదు. నీతో ఎప్పటికైనా ప్రమాదమే అని నాకు ముందే తెలుసు. నీతో పెళ్ళి అంటే నీ మీద కోరికతో కాదు, నా వాళ్ళ పరువు తీయాలని చూసిన నీకు నరకాన్ని గిఫ్ట్గా ఇవ్వడానికి. ఏయ్ చావనైనా చస్తాను కానీ నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను. అలాగా ఒకసారి ఇది చూడు పాప, ఆటోమేటిక్గా నువ్వే పెళ్లి పీటలు ఎక్కుతావు. అనుమానంగా చూస్తున్న అంజలి ముందు తన ఫోన్లో ఉన్న ఒక వీడియో పెడతాడు. అది చూస్తున్న అంజలి మైండ్ బ్లాంక్ అవుతుందన్నమాట. నోటి మీద చేయి పెట్టుకుని ఏడుస్తూ మొహం పక్కకి తిప్పేస్తుంది. ఏంటే మూవీ బాగుందా? శౌర్య తనతో ఎంత దారుణంగా ప్రవర్తించాడో క్లియర్గా ఉన్న వీడియో అది. తనని అతను అలా ఎంగిల్ చేస్తుంటే గుండె బద్దలైపోతుంది అంజలికి. ఆవేశంగా అతన్ని కొట్టడానికి చెయ్యి ఎత్తుతుంది కానీ శౌర్య ఆమె చేయి పట్టుకుని విసిరి కొడతాడు. ఏంటే బ్రతకాలని లేదా? మనిషివేనారా నువ్వు? నా జీవితాన్ని నాశనం చేసిందే కాకుండా దాన్ని వీడియో తీస్తావా? నా అన్నను ఇరికించడానికి చూస్తే కాపాడుకోవడానికి ఎవిడెన్స్గా తీశానే కానీ మా వాళ్ళు ఇలా పెళ్లి చేసి నా గొంతు కోస్తారనుకోలేదు. ఇప్పుడు నువ్వు పెళ్లి వద్దంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను తెలుసా? కానీ మా డాడీ పరువు పోతే అది కూడా నా వల్ల పోవడం నాకు ఇష్టం లేదు.
అందుకే ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటున్నాను. నిన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం నరకం అనిపించే కంటే చావడమే బెటర్. చావే, ఎవడొద్దన్నాడు? నిన్ను లైఫ్ లాంగ్ భరించే ఓపిక నాకు లేదు. కొన్ని రోజుల తర్వాత నేను నీకు డివోర్స్ ఇచ్చేస్తాను. అప్పటి వరకు నోరు మూసుకొని పడుండు. కాదు కూడదు అంటావా? ఈ వీడియో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతుంది. శౌర్య మాటలకి నోట మాట రాకుండా ఉండిపోతుంది అంజలి. చూడు, 5 మినిట్స్లో నువ్వు పీటల మీద ఉండాలి, లేదంటే వీడియోని షేర్ చేస్తే నీ నగ్న ప్రదర్శన అందరికీ మంచి బూస్ట్ అవుతుంది అని వార్నింగ్ టోన్లో చెప్పి వెళ్ళిపోతాడు. అర్జున్తో పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, ఏ స్టేటస్లో కూడా వద్దు అనుకుంది. శౌర్య తనని అలా అనుభవించడం నచ్చని అంజలి. అంత రాక్షసంగా తనతో ప్రవర్తించిన శౌర్య అంటే జుగుప్స కలిగి పెళ్లి అనే బంధం కూడా వద్దు అనుకుంది అతనితో. కానీ శౌర్య మాటలకి అంజలికి వేరే ఆప్షన్ లేక పీటల మీద కూర్చుంటుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ అయినందుకు నేనేం చేయలేని చెప్పాను కదా, not in my hands. Regular చేయడానికి ట్రై చేస్తాను. ఓకే. అండ్ అలాగే మెంబర్షిప్స్ తీసుకుంటున్న అందరికీ చాలా thanks అండి. నేను స్టోరీస్ ఇవ్వకపోయినా కానీ మెంబర్షిప్స్ తీసుకుంటున్నారు. వెరీ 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 thanks. And అలాగే ప్రతిలిపిలోకి వచ్చి కూడా చదువుతున్నారు, వాళ్ళకైతే ఇంకా ఇంకా thanks అండి. నా స్టోరీస్ అంతా నచ్చి అప్డేట్స్ రెగ్యులర్గా ఆ ప్రతిలిపిలో కూడా ఫాలో అవుతున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. కానీ హ్యాపీతో పాటు కొంచెం గిల్టీగా కూడా ఉంది. మీరు ఎంత అభిమానిస్తున్నారు నా స్టోరీస్ని, ఇష్టపడుతున్నారు, కాకపోతే నేను ఇవ్వలేకపోతున్నాను అనే ఫీలింగ్ ఉంది. కొంచెం నేను సెట్ అవ్వాలి ఇప్పుడు. ఆల్మోస్ట్ ఒక 2-3 మంత్స్ అయినా పడుతుంది నేను సెట్ అవ్వాలంటే. ఈలోగా ఏదన్నా మిరాకిల్ జరిగితే, నా హెల్త్ ఇష్యూ ఏదన్నా సాల్వ్ అయితే నేను రెగ్యులర్ చేస్తాను, డెఫినెట్గా రెగ్యులర్గా చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకో స్టోరీ కూడా యాడ్ చేస్తాను, రెగ్యులర్ అవుతుంది. ఈ ఒక్క 1 మంత్ మాత్రం అటు ఇటు అయినా కానీ 1 మంత్లో ప్రతిలిపిలో ఒక స్టోరీ ఎండ్ అయిపోతుంది ఈ మంత్లో, సెప్టెంబర్లో. సో అప్పుడు యూట్యూబ్కి కొంచెం టైం దొరుకుతుంది. సో అన్నీ రెగ్యులర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ ఒక్క 1 మంత్ మాత్రం అడ్జస్ట్ అవ్వండి, అటు ఇటుగా ఇస్తాను స్టోరీస్. Thank you.